మరి ఇక్కడ ఈమెకు ఆ కర్మ చేసినట్టుగా ఆ కొడుకు రుక్మంగ మహారాజు, ఆ కొడుకు రుక్మావతి దేవి అత్తకును అటువంటి మామకు పండుగ చేసి కోడలను అటువంటి అయితే ఆడిబిడ్డకు పెళ్లి చేసి సాగనంపుతున్నారమ్మా. సాగనంపుతున్నారమ్మా. అవలేని బిడ్డ అయ్యలేని బిడ్డ అని ఆ అన్న రుక్మంగ మహారాజు ఆ తల్లి రుక్మంగ దేవినైనా ఆడి బిడ్డ వెన్నెల రాణి రమ్మని ఆ బిడ్డకు చూసిన తలబార స్థానం పోసి లాగ్గం చీర ఇచ్చిండు. మరి ఆ బిడ్డను పెళ్లి బట్టలు తయారు చేసింలాట. ఆడి బిడ్డ మరి కొత్త కోడలు అయ్యి అత్తగారింటికి పోతాను బిడ్డ.
కొత్త కోళ్ళు అయితే ఇక పోతున్నా బిడ్డ,
ఎందుకు అంటే అవలేని బిడ్డ, అయ్యలేని బిడ్డ, నీ అవ్వపోటు అక్కడున్నది, నీ అయ్యపోటు అక్కడున్నది, కన్నుల మేం కాదు బిడ్డ.
ఒక్క బిడ్డ.
అవ్వ పోటు మీద చెయ్యేసి అయ్య పోటు మీద చెయ్యేసి అవ్వ నేను పోతాననే అవ్వా నాయన నేను పోతానని నువ్వు అవ్వతోటి బిడ్డ, అవ్వతోటి బిడ్డ, ఆ నాన్నతోటి బిడ్డ ఒక మాట చెప్పి అమ్మా నువ్వు తయారు అయితే నీ అత్తమా అవతలేరు బిడ్డ, నువ్వు వాళ్ళ చేతిలో పెట్టి కాళ్ళు మొక్కుతాము, బరువు తీర్చుకుంటాము బిడ్డ, వాళ్ళ చేతిలో పెట్టి పైలమని చెప్పుదామా అని.
అవతోటే బిడ్డ, అవతోటే బిడ్డ, నాన్నతోటే బిడ్డ, ఒక మాట చెప్పి వాళ్ళ చేతిలో పెట్టి కాలు మొక్కుదాము. ఆ
అయ్యో వదిన అంటుంది కదా బిడ్డ, నిన్ను కన్నా తల్లిదండ్రులు అనుకున్నా నీ వదిన ఉన్నా కదా, మీ తల్లి మీద చూస్తున్న ప్రేమ తీరన్నంటే ఇలా మీ అవ్వ ఉండదుంటే చాలు చింతల్లాగా నా బిడ్డ పోతాను సాగనాప పోనా బిడ్డ అని. ఇలా మీ అవ్వ వచ్చిన పూట కాడికి పోయి ఓ తల్లిని ఓ తల్లి వేసే పెట్టి తల్లి వేసే పెట్టి బిడ్డ నీ బాకి తెలుపుకోమంటే వదినన్న మాటలు బిడ్డ జాలిగుండ చల్లమంటుందమ్మా.
అవునమ్మా
నా వదిన రావే వదినే, ఒక్కొక్క మాట
వదినరావే వదినే, ఒక్కొక్క
మాట
నువ్వు మాట్లాడుతూ ఉంటే అయ్యా గుండెలు
మాట మాట్లాడుతా ఉంటే
ఈ పాయే
కూలిపాయే, నా పేగులో సీపాయే, కడపలో సేపెట్టినట్టు కల పెట్టిన సన్నం అవుతుంది.
గులే గోలే బాయే దేవురోజీ బాయే
నాకు ఈ జన్మకి ఇంత మంచి వదిన దొరికినవని ఆ బిడ్డ చూడు కన్న తల్లి పోడో కాడికొచ్చి కన్న తండ్రి పోడో కచ్చి నా నాన్న రారా నానా శుభశీల
నానా
రాజా
రాజా నా అవరవే అమ్మ
సుభద్ర రాజా అమరవే అమ్మ
దేవి
సుభద్రాదేవి ఓ అమ్మా సుభద్రాదేవి, నాకు అవ్వ ప్రేమ తెలియదు, అవ్వ ఘోరము తెలియదు, అవ్వ లాల పాట తెలియదే.
సుభద్రాదేవి.
ఇలా కరిపు వేసి నా కట్ట వేదుతే నా సుఖేదుతి అమ్మా నాకు కాళ్ళు కడిగి కన్యాదానం చేసి వామో నువ్వు దాగా నమ్ముతావంటే అవ్వా నన్ను కరిపు వేసి నాకు మీరు మరణం అయిపోతురా. నా కట్టమేమి అవ్వా మీరు చూసినారా, నా సుఖమేమి అవ్వా.
అవ్వా మీరు చూసినారా సుఖమేమి అవ్వా
రేపటికల్లా చూడికి వంశన్నవా ఆ పెళ్లి చేసుకున్నాక కనుక్కున్న కన తల్లి దగ్గరికి వచ్చి అవ్వా నాకు లగ్గమైతే అవ్వ నువ్వు చూడపోతువని కన్న తల్లి దగ్గరికి వచ్చి అవ్వా అనుకుంటా అవ్వ మీది పాట ఇక పాట పాడినట్టు అవ్వ నీ మీది పాట పాడవన్నావని ఆ బిడ్డ చూడు గట్ల కలకల కన్నీరు తీసిందే.
అవ్వ మీది పాట పాడవాడేనట్టు నీ మీది పాట పాడవన్నావాని.
ఇలా ఏ బిడ్డ పోతాడు చూడు అత్తగారింటి పోతాడు బిడ్డ బుద్ధి మాట చెప్పి అత్తవారింటి సాగనంపనేమో లంగైన దొంగైన తల్లి ఉండాలి, తాగుపోత తిరుగు తండ్రి ఉండాలి, తల్లి లేని బిడ్డ తలపోత పెద్దట, అయ్యలేని బిడ్డ అరవన్న బతుకునాటని. ఓ వదనే నాకు గీచిన గింత మధ్య దొరికినవా తల్లి మీద ఉన్న సొమ్ములన్న ఆడబిడ్డ పీనిండి పెట్టింది బిడ్డ. ఇక నువ్వు ఓ బిడ్డ అని అంటాను కదా. ఇవాటి రోజుల్లో అత్త మా సొమ్ము తీసుకుని ఉన్నారు కానీ ఇలా అత్త సొమ్ములు ఇలా ఆడబిడ్డ మీద తల్లి సొమ్ములు బిడ్డ ఎందల్లా నా మీద పెట్టినవు. ఓ వదినమ్మా నేను ఏ చెల్లు చేసుకున్న పుణ్యమో, నా ఏ చెల్లు చేసుకున్న వదినే నాకు ఈ జన్మకి ఇంత మంచి వదిన దొరికినవా అని.
ముఖల మీద వాడు ఓలు ఏడ్చుకుంటూ మరి ఆ బిడ్డను సాగదోలుకుంటా సాగదోలుకుంటా ఊరు బయటికి వచ్చింది. మరి మామా తిరుమలగిరి మహారాజా, అత్తా తిరుమల దేవి, బావ త్రివర్ణ మహారాజా, బాబా నలుగురు అక్కలు లేరు, నలుగురు చెల్లెళ్ళు లేరు, ఒక్కగాను ఒక్క చెల్లెలు నీ చేతిలో పెడుతున్నా. మా చెల్లె బయలము బావా, మా పేగు తీసి నీ మెడకెత్తన్నాము బా. ఎంతైనా మా చెల్లె ఆడపిల్ల ఉన్నది, చిన్ననాటి కాడికెళ్ళి అరిచేతిని నీళ్లు పోసుకొని వరి పోలుకొని చూసుకున్నాము, ఇటున్న పుల్ల అటు పెట్టలేదు నా చెల్లె. మరి తన బట్ట తన కట్టుకోలేదయ్యా. పైలవని చూడు బావా కాలు మొక్కుతున్నాడా మంగమాలారా,
అలమకోతున్నారమ్మా అమ్మలారా,
కాలు మొక్కుతున్నాడా మంగమాలారా,
అలమకోతున్నారమ్మా అమ్మలారా.
పోయి రావే చెల్లెని సాగనంపబట్టనే అమ్మా.
ఆనాడు కనుక బామ్మ చూసి అటువంటి బాబా చేసుకున్న భర్త మంచివాడైతే అవ్వను మర్పిస్తాడట, అక్కయ్యల బలగాన్ని మర్పిస్తాడు, అన్నదమ్ముల బలగాన్ని మర్పిస్తారు, అవ్వగారు వృధం మొత్తం మర్పిస్తాడే బాబా. నా చెల్లి ఎడ్డి పిల్ల ఉన్నది బాబా, కొట్టే తిట్టేదని మాట నా చెల్లి ఏడితే బాబా అని బాబా కాళ్ళు ఎప్పుడు మొక్కిండు. ఆ రోజు తిరుమల మహారాజు బామ్మ వినడానికి మా రాజ్యం పోదాం రావని కొత్త గోళ్ళు అత్తంటి పోతురా బిడ్డ అన్నరే అమ్మా.
అయితే
అత్తగారింటికి అత్తగారింటికి పోతున్నావమ్మ లక్ష్మమ్మ.
నా ముద్దుల వెన్నెలమ్మ.
అత్తగారింటికి పోతున్నావమ్మ లక్ష్మమ్మ నా ముద్ర వెన్నెల.
అరే అత్తగారింటికి పోతున్నావమ్మ వెన్నెలమ్మ, నా ముద్దుల వెన్నెలమ్మ.
అత్తగారింటికి పోతున్నావమ్మ వెన్నెలమ్మ నా ముద్ర వెన్నెలమ్మ.
ఇక వెళ్ళినాక నన్ను మనసుండకమ్మ వెన్నెలమ్మ, నా ముద్దుల వెన్నెలమ్మ.
మరుచుండకమ్మ నా ముద్దుల వెన్నెలమ్మ.
నిన్ను మర్చుండకమ్మ లక్ష్మమ్మ నా ముద్ర వెన్నెలమ్మ.
చిన్నప్పుడు మనం వేసిన సిరిమల్లె చెట్టమ్మ మొగ్గలేసి చక్కని బుగ్గలు పూసే.
శ్రీమల్లె చెట్టమ్మ బుగ్గలు పోసే,
మొగ్గలది చక్కని ముగ్గురు పోతే, మొగ్గలది చక్కని ముగ్గురు పోతే,
చిన్నప్పుడు మనం వేసిన సిరిమల్లె చెట్టమ్మ మొగ్గలేసి చక్కని బుగ్గలు పూసే.
శ్రీమల్లె చక్కని బుగ్గలు పోసే,
మొగ్గలది చక్కని ముగ్గురు పోతే, మొగ్గలది చక్కని ముగ్గురు పోతే,
గా బుగ్గలు తెంపిత్తరా మొగ్గలు తెంపిత్తరా లచ్చమ్మ, నా ముద్దుల వెన్నెలమ్మ.
తెంపిత్తరా మొగ్గలు తెంపిత్తరా వెలసవమ్మ
పిత్తరావే బుగ్గలు పిత్తరావే లక్ష్మమ్మ నా ముద్ర వెన్నెలమ్మ.
అయ్యో వాగుల్లో వంకల్లో చెమ్మ చెక్కలాడంగా పిట్టగుళ్ళు కట్టుకుంది యాదున్నదా.
యాదున్నదా
పిట్టగుళ్ళు కట్టుకున్న యాదున్నదా, పిట్టగుళ్ళు కట్టుకున్న యాదున్నదా,
అయ్యో వాగుల్లో వంకల్లో చెమ్మ చెక్కలాడంగా పిట్టగుళ్ళు కట్టుకుంది యాదున్నదా.
పిట్టగుళ్ళు కట్టుకున్న యాదున్నదా, పిట్టగుళ్ళు కట్టుకున్న యాదున్నదా.
గా ఇల్లు కట్టిత్తరావే ఇల్లాళ్ళు ఎత్తరావే లచ్చువమ్మ, నా ముద్దుల వెన్నెలమ్మ.
ఇల్లాలు ఎత్తరా వెలసవమ్మ నా ముద్దు వెన్నెలమ్మ.
ఇల్లు కట్టిద్దరా ఇల్లాలు ఎత్తరా లక్ష్మమ్మ నా ముద్ర వెన్నెలమ్మ.
అయ్యో చెట్టల్లో పుట్టల్లో పావురాల కొండల్లో మామిడి పళ్ళు తిన్నది మాటున్నదా.
మాటున్నదా
మాడి పళ్ళు తిన్నది మాటున్నదా, మాడి పళ్ళు తిన్నది మాటున్నదా,
అరే చెట్టల్లో పుట్టల్లో పావురాల కొండల్లో మామిడి పళ్ళు తిన్నది మాటున్నదా.
పుట్టల్లో కొండల్లో అది మాటున్నదా
మాడి పళ్ళు తిన్నది మాటున్నదా, మాడి పళ్ళు తిన్నది మాటున్నదా.
గా ఇల్లు కట్టిత్తరావే ఇల్లాళ్ళు ఎత్తరావే లచ్చువమ్మ, నా ముద్దుల వెన్నెలమ్మ.
కట్టిత్తరా
ఇల్లు కట్టిద్దరా ఇల్లాలు ఎత్తరా లక్ష్మమ్మ నా ముద్ర వెన్నెలమ్మ.
పిల్లగాడు త్రివర్ణ మహారాజు కనుక భార్య వెన్నెల రాని తీసుకొని కనుక రాను రాను కనుక బనుకు బనుకు ఇద్దరు బంగారు లోయిల్లు, అగో సుట్టేడు కోట సూర్య లోయిల్లు. రాను రాను కనుక ఏమి అగో లోగిల వేడికి ఎప్పుడు ఎరవచ్చిందా అంటే అమ్మ, లోగిల వేడి ఎరవచ్చేనా నాయమ్మ గడ్డడి వాళ్ళు కాదేమో. పిల్లగాడు కనుక ఓ రోజు కనుక భార్య లోగిలో ఉంచి కనుకనేమి పిల్లగాడు కనుక త్రివర్ణ మార రాజ్యం విని పోయి రావరా రాజ్యం వెళ్తా దేవదేవ దేశం వెళ్తా ఉన్నాడు. అమ్మ అట్టకొండి రోజులమ్మా
రారా
రోజులు కట్టా ఉన్నాయమ్మా రమ రమ రమ. పిల్లగాడు త్రివర్ణ మహారాజు నాన్నాడు కచ్చిరి వేడికి ఎప్పుడు ఏర వచ్చిండు. కచ్చిరి వేడి చేసి రావరావ రాజ్యం వెళ్తా దేవదేవ దేశం వెళ్తా ఉన్నాడేమి. నేను పెళ్లి చేసుకుని గిండులు అయితే నా భార్యతో మాట్లాడేది ముచ్చలేదా అని ఆగో పిల్లగాడు రాను రాను కనుకనేమి లోగిల వేడికి ఎప్పుడు ఏర వచ్చిండు. లొగిల వేడి ఏర వచ్చి కనుకనే భార్య భర్తలమ్మా రామరామ. అరే కుడినాడి కాపురమ్ము రామ రామ రామ.
భార్య భర్త
కుడినాడి కాపురమ్మ రామరా
ఇయ్యా కాపురం చెప్తా ఉన్నారమ్మా రామరా.
రాలు రారా
కాపురం చేస్తా ఉన్నారమ్మా రామరా.
అరే రాముడు.
రామన్న రామ రామ రామో రామ.
రామ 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 రామ.
అరే రే రే రే, ఆ రోజు కలిగిన పిల్లగా శ్రీవర్ణ మహారాజు ఆడి విల్ల వెన్నెల రాని కనుకనేమి కుడినాడు కాపురం ఎత్త ఉన్నాడే అమ్మా. గట్లా పాపాన దేవుడే ఫలమోడి కట్టేనా?
ఫలమోడి కట్టేనా
పాపన దేవుడే ఫలముడే అంటే,
అరే పాపాన దేవుడు ఫలమోడి కట్టేనా?
ఫలమోడి కట్టేనా
పాపన దేవుడే ఫలముడే అంటే.
అప్పటికి ఇప్పటికన్నా
ఇద్దరు భార్య భర్తలే గానా చూస్తున్న కూడిన కాపురలు ఏంగా పాపం ఫలమోడి కట్టి తల్లి గర్భన మొలకే మొలుతున్న ఒక నెల రెండు నెలలు మూడు నెలలు గడతంటే అట్లా రాజు రాజ్యం వెళ్తాడు.
అట్లా మూడు నెలల పొద్దు గడిచి ఆ సంగతి ఆ చోట ఉన్నదా? మరి వాళ్ళ సంగతి ఆ చోట ఉండగా ఇక్కడ ఎవరయ్యా మరి అడవిలో కనుక అటువంటి కనుక ఏమనుకున్నది?
ఎవరయ్యా? అయ్యో
ఎవరు ఆ కోడ రుక్మవతి అనుకున్నది. ముసోడు మీద మన్నువయ్య ముసోడు దుమ్ము వయ్య నా గంటన పుట్టిండు. ఆ ముసలాన్ని ఉండ చేసుకున్నా కానీ దాపం చేసిపోయింది. ముసలి పాడు కాదు, ఏ పని చేస్తే తింటాడు సపరేమో అంటాడు. తింటే గట్టకాతో రావుతూ ఇస్తే గట్ట ఉంగిపోతుందట. మరి మా ఉన్న వేటి పోయి ముసలి పాడుక ముసలి పని చెప్పాలా అని గా రోజు కనుక నేమి రుక్మవతి ఏమనుకున్నదేమి? మరి అటు మా ఉన్న బేటి పోయి కనుక చూడవే అమ్మా.
అయింది.
మరి అటువంటి కనుక మావా ఓ మావా
ఓ
అక్కడ అంటాడు, అక్కడ అంటాడు.
ఏందమ్మా?
మావా మావా
ఓ ఏంది బిడ్డ నువ్వు పిలుస్తాను ఏందవ్వా?
మరి అంకుల్
ఓ
ఇంకా పుణ్యం కంకులు అంటలేవు. ఇంకా
బిడ్డ మావా ఒక మాట
మేము ఆడ కూర్చున్నాం.
ఏందవ్వా
గా ఇంటికాడ పని కట్టేవాడు ఏందా వాడు తింటా ఎవరైతే బాగా తింటా ఎవరు బాగా పక్కన తింటాడు బాగా.
ఇంటి తింటావా?
బిడ్డ? ఇగో తిండంటే కుక్క తిన్నా నక్క తిన్నా బాయ్. బిడ్డ నువ్వు పిలిచిన సంగతి ఏందో చెప్పు.
నాకు నాలుగు వద్దులా ఆడింత ఆడింత జ్వరం వస్తుంది
బాబా నీ పదిహేను ఎకరాలు ఉన్నదా?
కాదా? ఇక
ఏం చేయమంటారు బిడ్డ?
ఏం చేయమా అంటే గా ఇంట పోయి అటువంటి ఆకిలి ఉడిచి చిపెన్ చల్లి కంగిడంత గా చల్లి ఇంత
బిడ్డ నేను మొగమాన్ని ఆకిలి ఉడతానా బిడ్డ?
మొగలు పని చేసుకుంటే ఇవి తెల్లారితే పోయి గీడి ఇంటికాడ ఆకిలి ఉడరు రారా?
అలుగు
ఇక వీడు ఉడతాడు ఆకిలి ఆకిలి ఉడతాడు, ముగ్గులు వేస్తాడు, నిలుగు మరుస్తాడు, అన్నం అంటాడు, కూర అంటాడు. ఆ పోరొచ్చేవాడు అన్ని పనులు చేస్తాడు వాడు.
లాస్ట్ కలుస్తారు మరి కూడా కలుస్తాడు.
ఆ వాడు కూడా కలుస్తాడు.
బిడ్డ ఒగల ఒగల సారు నాకు అక్కడికి వస్తుందా బిడ్డ?
ఎవడన్నా బస్సు ఊరిస్తాడు లాస్ట్కి వచ్చే వరకు. పోరా ఏమంటావురా
నువ్వు ఎట్ట మనిషిరా?
పో సూత పోడేమే.
కోడలా రుక్మావతి దేవి మావా, మరి నాకు ఇయ్యల్ల పెయ్యలిసింది, జ్వరం వచ్చింది, లేవలేను ఉండలేను మావా. గంటో అరగంట అయితే నీ కొడుకచ్చే అల్లైతుంది మామా. ఇల్లు ఇంటి ముంగట ఊడిసి సల్లి నువ్వు మరి కట్టెలు బోలు కొట్టాలంటివి బిడ్డ.
వాడు బండి పని చేయాలా? బండి
ఓ బిడ్డ నాకు పని రాదు అంటే మొగోళ్ళైనంత మాత్రం ఊడు వద్ద సల్లద్దా అని నాకు ఒక్కొక్క పని బిడ్డ,
తిరుమల్లే జాజి
ఒక్కొక్క పని బిడ్డ
ఓ మల్లె జాజి
అని నాకు చెప్పుతన్నవా?
తిరుమల్లె జాజి
అరే సరే మంచిది బిడ్డ, ఎన్ని రోజులకున్నా కొడుకు చేతి గంజి తాగాలి, కొడుకు చెప్పినట్టు తిరగాల బిడ్డ. మరి అదే నా బిడ్డ ఇది చెప్పుతే పేలికి పన్ను నేను చేయకపోతున్నా అనుకోని శిబురుగట్ట పట్టుకొని ఇంటి ముంగడ చూడారాదు
తిరుమల్లే జాజి
ఓ మల్లె జాజి
ఊడిగమ్ము ఊరో పట్టనా, ఊడిగమ్ము ఊరో పట్టనా బిడ్డ.
తిరుమల్లె జాజి ఓ మల్లె జాజి
గోవు పెండలు ఎచ్చిండు, గోలుగులు ఎచ్చిండు, ఎట్టయితే గట్ల ఆయన అనుకున్నాడు. బుక్కెడు కొడుకు ఈ కూడు కుక్క తిన్నవా నక్క తిన్నవా అని మరి ఆ ఇంటి ముంగడు
ఆకిలి ఊడ్చినాక ముసోడు ఆకిలి ఊడ్చిండు. ముసోడైనా మన్ను ఆకిలి మంచిగా ఊడ్చిన ఊడలే అని గాట్ట చూడరాదు.
తిరుమల్లె జాజి ఓ మల్లె జాజి.
ఆకిలి వేడికి వచ్చినది. అరే ఆకిలి కల్లా చూసి
అది
వారు ముసలోడా గీ ఆగి చెత్త పర గిట్ట పడతా గా తాగిన గ్లాసులు మంది మీద మన్ను పోయి మందుల పక్కింటి తాగిన మంచిగా పొద్దుగాల ఫంక్షన్ అయింది.
ఏంది బిడ్డ? ఏమి
గ్లాసులు కొట్టుకొని గీ గిట్టా ఉంటా ఆయన వారు ముసలోడా
మంది మంది కొట్టుకొచ్చిన ఇది
ఏమంటావురా ఒర్రి ఒర్రి నా తలకలేసిపోతుంది.
అయితే
నీ సట్ట మట్టం కాను, నీ మీద మన్ను పోయి నన్ను ఎత్తుకుని నిన్ను పెట్టాను, నీ మీద మన్ను పోయి
నిన్ను ఎత్తుకుపోయినాక మళ్ళీ వాడిని ఎందుకు పెట్టచ్చు?
ఎట్లేంద్రా
నిన్ను ఎత్తుకుపోయినాక మళ్ళీ వాడిని ఎందుకు పెట్టచ్చు? నిన్ను పెట్టచ్చు కదా.
కొడలా
గిట్ట బాగుపడతారా ఈ చెత్త గిట్ట బాగుపడతారా?
మంచిగానే ఉడిచిన బిడ్డ.
ఏ ఇప్పుడు ఎప్పుడు ఊడ్చావురా మంది మీద మన్ను పోయి వరకు నన్ను తిడతారు. నువ్వు చేయబట్టి ఈ గ్లాసు గిట్ట బాగుపడతారా?
నన్ను మంది కంటిలో పెట్టుకుంటారు కాదురా, నన్ను మంది కంటిలో పెట్టుకుంటారు.
కొడలా నేను చేసినప్పుడు నువ్వు మంచిగానే చేసిన కానీ మరి బిడ్డ ఆకలి అయితే కూడా అన్నం
తింటావా? మీ తిండి పాడు వాడు వీడు మండు పోయో పొద్దు తిండి కాదురా.
ఆగో మీ ఆయన పిలుస్తాను.
రెండు గుడ్లు తిన్నాడు, వీడితో ఇంత పో తిన్నాడు ఒక పెసరపప్పు.
ఓవా
బిడ్డ పొద్దుకి తిన్నది ఉంటా నువ్వు తింటలేవు.
మీ ఆయన పిలుస్తాను.
నేను తిన్నా ఆడ్రా భూసారా పొద్దుగా తింటే మన బేస్తారా పొద్దుకి తిన్నా.
ఓవా అలా మధ్యలో ఎన్ని రోజులు గ్యాప్ ఉండేది మళ్ళా?
ఎవరే మధ్యరాజు గాడు ఎవరే?
మధ్యలో ఎన్ని రోజులు గ్యాప్ ఉండదు అంటనా?
నాలుగు ఇగో అక్క ముక్క ఆకి రుచి వాళ్ళకి చల్లేవు. ఇగో తెల్లారితే శనివారం నేను ఒక్కపోద్దు.
ఏంది
తెల్లారితే శనివారం కాదా? ఏమంటావురా?
శనివారం.
కాదర్రా శనివారం శనివారం ఒక్కపోదు కాదా? ఇప్పుడు తెల్లారింది కదా శనివారం కదా, ఒక్క పొద్దు తెల్లారితే బండలు కడుక్కోవాలి. ఇక చెర్ల పోయి చీరే మొత్తం బట్టలు మాసిపోయి ఉతుకొని రా. ఏంది పోరా ఒర్రి
అయ్యో అయ్యో బిడ్డ, నన్ను మైల కోకలు ఉతుకు అన్నవా రామ రఘు రామ రామ.
రామ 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 రామ.
మైల కోకలు ఉతుకు అన్నవా రామ రఘు రామ రామ.
కోకలు
మైల పొగలు రామ రామ రామ.
ఓ బావా
నా బ్యాగులో ఇలా కట్టుకునేది
సుభద్రదేవి, భర్తున్నప్పుడే భార్యకు సుఖము, భార్య ఉంటేనే భర్తకు సుఖం ఆట.
ఇగో ఏడోగా ఏడ్చి బేగేకు నన్ను వారికి మూలేడు
ఇద్దరిట్లకెళ్ళి ఏ ఒక్కరెళ్ళిపోయినా ఉన్నోళ్ళ బతుకు శూన్యమాట. భార్య లేని అడిదానికి బహునిందలాట, భర్త లేని ఆడదానికి ఏమో బహునిందలాట, భార్య లేని మొగోనికి కట్టం ఎక్కువనాట. ఎంత పని చేస్తివి బావా, నిన్ను తీసుకుపోయిన ఎవరు నన్ను తీసుకుపోయిన ఇప్పటి వరకు నా పేరు మాసును ఏమో. రామ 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 దేవా.
రామ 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 దేవ.
నువ్వు ఏడతాడా ఏం చేయాలి పాడు?
భార్యను వేసుకొని
ఆగురా వర్రకురా ఏడవకురా, నువ్వు కష్టంగా ఏడుతున్నావురా.
ఓ కూడా నన్ను చెప్పరాని పనులు చెప్పుతాను బిడ్డ.
తింటావా అయితే అట్టే కూడు
తినే అన్నములా ఇంతంత మూతడంతా ఇంత ఇసం పోతే నేను తిని చచ్చిపోతా బిడ్డ.
మంది మీరు మస్తు అని చెప్తలేరు మళ్ళా. ఏమంటే రోజా
రామ రామ రామ.
రామ రామ రామ.
కుక్క బుక్కడు అన్నం నేను కుక్కకేసినవా నక్కకేసినవా అంటే తింటవారా తింటవారని నన్ను అనరాని మాటలు అంటున్నావా.
పోయి ఆ చీరలు పెట్టుకొని పట్టుకొని రాపో. వచ్చే వరకు నీ కనుకనేమి మంచిగా బియ్యం కడిగి వట్టేసరి పెట్టి అన్నం వాటి కోని కోసి పప్పు వేసి తొక్కు నూరి మర్రి వేసి పోసి పెట్టి ఫ్రిడ్జ్ పెట్టి వచ్చే వరకు చికెన్ ఫ్రై చేసి పెడతా. పో చూస్తా పోరా.
సరే మంచిది బిడ్డను ఆనాడు చూడు రాదే మరి శుభశీల మహారాజు దీని కంటే మన్నువాడా నా బిడ్డ ఆడు ఉన్నది నా వచ్చంత లేచి బయటికి వెళ్ళాక
ఓడేమే ఉతకరా
ఈడ బట్టలు ఉతికితే బట్టలు ఉతికితే ఇక్కడ బోవేడ పెడతానో గింత
నన్ను గిన్ని బాధలు పెట్టవచ్చని ఓరి అయ్యయ్యోనే దేవుడా,
ఎట్టెట్టెట్టెట్ట
అయ్యయ్యోనే దేవుడా, అయ్యయ్యోనే దేవుడా,
అయ్యయ్యోనే దేవుడా, శుభసేనారాజువా,
నీకు అన్ని సాకిరి సాకిరి అంతా చేయాలి.
రాజా
మరి ఇడిసిన బట్టలు
ఉతికట్టుకో బోబెట్టి అన్ని సాకిరి చేపిస్తావు.
నువ్వు సార్ చెప్తా వచ్చినావా పింకి? ఓ పోలే నీ కూడా పోగుళ్ళు వేరే కానీ నీకు
ఇక సాకలు లెక్క బట్టలన్నీ చూడు ఇక ములగట్టుకొని
సాకలల్లా వేట కొడలనే తోడు పుల్లగట్టుకొని
తొందరరా పో,
ములగట్టుకొని
పుల్లగట్టుకొని
తలకాయలు వేసిపోతాను.
అవ్వా ఆ బట్టలన్నీ ములగట్టుకొని రాజే శుభశీల మహారాజు
ఆ
ఓ దేవుడు సముద్రాల పేటీకి తాను వచ్చాడా.
అయ్యోనే దేవుడా, సముద్రాల వేడి తాను వచ్చినాడా.
ఏ జన్మల రాసిన ఇది కట్టమో అనుకున్నాడు. ఎవరు ఏని పాపం చేసినా నేను ఎవరు ఏని నేరము చేసినారా సముద్రాలల్లా ఆ చెరువు బయటికి వచ్చిండు, బట్టలు ఉతుకున్నాడు.
ఆ
నేను ఏం చేయాలనుకోని బట్టలు ఆ ఎనడుతుకున్నాడు.
ఆ
ఆయ ఆ బండకేసి బట్టలు కొడితే మరి రందురాలు పడ్డాయి కాదు నావా.
ఆ ఆ
రందురాలు పడ్డా బట్టలు చూడు పట్టుకొని ధన ధన ధనధను మరి పొద్దున పోయిన వాడు బట్టలు ఉత్తుకొని ఎండేసుకొని పాఠాల వరకు ఇంటికి వస్తా ఉన్నాడమ్మా రామరామా.
ఇంటికత్తా ఉన్నాడమ్మా రావారా,
కోడలున్న కాడికైనా తానవచ్చేనా
కోడలున్న కాడికైనా తాను వచ్చేనా.
కొడలా రుక్మావతి, ఇగో బట్టలు తెచ్చిన బిడ్డ, అసలు అన్నం పట్టుకురా బిడ్డ.
ఓ ఓ వచ్చినవా
వచ్చు కాదు వచ్చిన బిడ్డ,
వచ్చినవా అంటారా?
సాయంత్రం వాడకు బిడ్డ, గంగెట్లు కూడా పడతారు సార్లు.
అయ్యో వచ్చినా తప్పైతే ఆరా నీకు అందము అందగల్ల మాటలు.
నువ్వు వచ్చినవా వాళ్ళు కూడా
ముసలోడి మీద మన్ను అయ్యా, ముసలో బట్టలు ఉతికినా ఉతికలేదా అని ఆ కోడి రుక్మావతి కనుకనేమి ఆ అటువంటి కనుకనేమి ఆ ఇంటి ముందు పోయి చూస్తానే రాఘవ.
వాళ్ళు కూడా వచ్చినవా పోతున్నావా అంటారు.
గట్ల పుట్ట మీద పాల పిట్టో జాజిమ గులాబీ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.